సంస్కృతి మన సాంప్రదాయాలు చంద్రహాస ఖడ్గమా నీవు పరమశివుని వరప్రసాదమే అయితే నీకిదే నా వేడుకోలు ఈ పాపి నుండి నన్ను రక్షించు నా శిరస్సుని ఖండించి నా పతివ్రతా ధర్మాన్ని కాపాడు అప్పుడే పరమశివునికి కూడా అర్థం అవుతుంది ఇలాంటి ఒక ఆపాత్రుడికి పరస్త్రీ వ్యామోహం కలవాడికి అల్పుడికి వరాలిస్తే పరిణామం ఎలా ఉంటుందో అనుభవించు నాధా తమ వంటి యోధులకు ముల్లోకములనే ప్రభువులకు వీరాధి వీరులకు ఒక నిస్సహాయురాలైన అబలపై అస్త్రమును సంధించుట శోభనీయదు తమరు వేద వేదాంగములు చదివినవారు మహాజ్ఞానులు తమకు తెలుసు స్త్రీహత్య మహాపాతకమని ఎవరైనా మిమ్మలను ఆవేశంలో అవమానపరిచినట్లయితే తమరు వారిని క్షమించండి అదే తమకు గౌరవం మీదు మిక్కిలి ఈ సమయాన ఆమె మీ ఆతిథ్యంలో ఉన్నది ఆ విధంగా కూడా ఆమెను మీరు ఇంత కఠినంగా శిక్షించకూడదు అటులైన సరే మేము నీకు రెండు మాసములు గడిపించుచున్నాము గుర్తుంచుకో ఆ రెండు మాసములలోగా నీ భర్తగా మమ్ములను స్వీకరించని ఎడల మా రాక్షసులు నీ ఖండ ఖండములుగా నరికి వేస్తారు మీరందరూ కలిసి ఈమె మనసును మార్చండి సీత శీఘ్రమే మావశం కావాలి భృత్యులారా అందరూ సావధానంగా వినండి సామ దాన భేద దండోపాయాలను ప్రయోగించి ఈమెను దారిలోకి తీసుకురండి లేకున్న మీ అందరి జీవితాలను అంతం చేస్తాం సీత పులస్త్య వంశస్థుడైన రావణాసుడికి భార్య కావడం గొప్పగా భావించడం లేదా పులస్యుడు ఆరుగురు ప్రజాపతులలో నాలుగవ వాడు బ్రహ్మదేవుని మానసపుత్రుడు పులస్యుడి మానసపుత్రుడు మహర్షి విశ్రావసుడు అతడు కూడా ప్రజాపతులతో సమానుడు మహారాజు రావణుడు అతడి పుత్రుడు నీవు రాక్షసరాజైన రావణునకు భార్య కావలసినదే అతడు తన పరాక్రమంతో నాగ గంధర్వ దేవతలను సంగ్రామంలో ఎన్నోసార్లు ఓడించాడు అతడి ఇష్టప్రకారం విశాలాక్షి ఎవరి ఆజ్ఞని పాలించి సూర్యుడు తన వేడిమిని పరిచిస్తాడు వాయువు స్తంభిస్తుందో వృక్షములు పువ్వులు విధులుస్తాయో జల ప్రవాహాలు ఆగిపోతాయో ఆకాశం నుండి మేఘాలు వర్షిస్తాయో అటువంటి రాజాదిరాజుకు భార్య కావాలనే ఆలోచన ఎందుకు రావడం లేదు మా మాట విను లేదా నీవు జీవించడం అసంభవం ఏకమై మాట్లాడుతున్నారు నా యొక్క నిర్ణయం మీకు నచ్చినట్లయితే మీరందరూ కలిసి నన్ను హత మార్చండి ఇకపైన నేను మీ దారికి అడ్డు రాను నా భర్త రాముడు తీరుడు అజేయుడు కూడా మీది మిక్కిలి నాకు దీయుడు నా జీవితం సర్వదా అతడికే అంకితం లంకాధీసుడు రావణాసురుని పదిగా పొందే అర్హత నీకు ఉన్నట్టు లేదు సీతాను మూర్ఖురాలివి అందుకే అనుచితంగా మాట్లాడుతున్నావు సముద్రం దాటి ఎవ్వరూ రాలేరు నువ్వు రావణునికి బందేవి నీ మేలు కోరి చెప్తున్నావు నీకు జీవించాలనే ఆశ ఉంటే మా మాట విను ఆగండి ఎందుకు ఈ అమాయకురాలను అనవసరంగా మాటలతో హింసిస్తారు ఆ మహాకారుడు ఇప్పుడు తన భయంకరమైన నోరు తెరిచాడు లంకను అందు నివసించు సమస్త రాక్షసులను తన ఆహారంగా చేసుకోవడానికి ముందుకు దూసుకువస్తున్నాడు ఇదంతా నిన్న రాత్రి స్వప్నంలో నేను ప్రత్యక్షంగా చూశాను ఈ లంకకు వినాశకాలం ఇప్పుడు ఆసన్నమైంది ఇది అనివార్యం ఈ లంకా నగర విధ్వంసం తప్పదు సీతను శరణు వేడండి అప్పుడే అందరూ జీవించగలరు శ్రీరాముని బాణము నుండి తప్పించుకోగలుగుతారు నా మాట విని ఆమె చరణాలను ఆశ్రయించండి నాకీ స్వప్నము తెల్లవారుజామున వచ్చినది తప్పక ఫలిస్తుంది నీవు ఏ స్వప్నమును నేను స్వప్నమును కాంచిన శ్రీరామచంద్రుడు వేయి గుర్రములు పూంచిన ఏనుగు దంతపు పల్లెకిపై ఆకాశంలో ఎగురుతున్నాడు శ్వేతాంబరధారి అయి లక్ష్మణ సమేతంగా వస్తున్నాడు నేను చూస్తుండగా శ్రీరామ లక్ష్మణులు సీతా సమేతంగా సూర్య సమాన్వితమైన దేదీప్యమాన పుష్పక విమానమును అధిరోహించి ఉత్తర దిశగా వెళ్ళారు సీతా ఈ స్వప్నమే గనక నిజమైతే మమ్మల్ని క్షమించు ఇది మా నేరం కాదు మా ప్రభువుల ఆజ్ఞను మేము పాటిస్తున్నాము మాపై కోపగించుకోకదేవి లేదు నాకు మీ మీద కోపం లేదు మీరందరూ వెళ్ళిపోండి ఈమెను ఏకాంతంగా ఉండనివ్వండి వాడపై కోపగించుకోకు సీత నాకు ఎవరిపైనా కోపం లేదు కేవలం నా మీద నాకే కోపం వస్తోంది నేను ఇలాంటి దుస్థితిలో ఉన్నా కూడా నా ప్రాణం ఎందుకు పోవడం లేదు తప్పకుండా నాలో ఏదో లోపం ఉండాలి నేను భర్త నుండి వేరే కూడా ఇంకా బ్రతికే ఉన్నాను నువ్వు కాసేపు విశ్రమించు భయపడి రాక్షస స్త్రీలు దూరంగా వెళ్ళిపోయారు మనశ్శాంతితో నిద్రపో నేను ఉదయాన్నే వస్తాను रामुनि गाध इ श्रीरामुनि गाध रामुनि गाधा इ श्रीरामुनि गाधा।, गाधा, गाधा ती सुखुवच्चो तीसुकुवच्चो प्रभुमुद्रिकनु रामुनि गाधा స్వామి సందేశాన్ని తీసుకొచ్చిన వాడ నాపై దర్శనం ఇవ్వు మాత శ్రీరామ సందేశమును తెచ్చిన తెచ్చినవాడను నేనే మాత నా ప్రణామములు స్వీకరించు నేను వాయుపుత్రుడను హనుమంతుడను శ్రీరామును సేవకుడును నా స్వామి దూత ఎవరో వచ్చారని నేను అనుకున్నాను కానీ మాయావి సూక్ష్మరూపం ధరించి నన్ను మోసం చేస్తున్నావు నాపై దయ చూపి నన్ను ఒంటరిగా ఉండనివ్వు దయించి నన్ను మోసం చేయకు సందేహించవలదు నిక్కముగా నేను శ్రీరామ దూతను ఇది నా స్వస్వరూపము నేను వానరుడను నీ బిడ్డగా గుర్తించి నన్ను విశ్వసించు మాత ఈ ముద్రికను ప్రభు ఆనవాలుగా పంపించారు దానిని గమనించండి మాత ఇది మాయాజాలం ఎంతమాత్రము కాదు ఆ ఉంగరమే గంగా తీరమున కేవటునికివ్వడానికి తమరు శ్రీరామచంద్రునకు తమ చేతులతో అలంకరించినది తమకు నమ్మకం కలగడానికే నేను మరో ఉదంతం చెప్తాను ఇది నేను నా నాకనుతో చూచినది తమరు రావణుని విమానంలో వెళ్తున్నప్పుడు తమ ఆభరణాలను చీర కొంగున మూటగట్టి ఒక పర్వతంపై విసిరేశారు అవునా అవే ఆభరణాలు ఋష్యమూక పర్వతంపై కూర్చుని ఉన్న వానర రాజు సుగ్రీవుడు అతడి మంత్రులమైన మా సమక్షంలో పడ్డాయి ఎప్పుడైతే మహారాజు సుగ్రీవునకు శ్రీరామునకు మైత్రి ఏర్పడినదో అప్పుడు సుగ్రీవుడు ఆ ఆభరణాలన్నీ ప్రభువుకు చూపించాడు ఆ ఆభరణాలను చూస్తూనే ప్రభువు కళ్ళు చెమ్మగిలే ఆ చీర కొంగును పట్టుకుని స్వామి చెలించిపోయారు గద్గద స్వరంతో ఇలా అన్నారు నేను నిద్రించేటప్పుడు సీత ఈ కొంగుతో నాకు శాత తీర్చేది ప్రాతకాలంలో సంధ్యావందనం పూర్తయి వచ్చాక ఇదే కొంగుని నా చరణాలపై ఉంచి పాదాలను శుభ్రపరిచారని అవును మాత అన్నీ జ్ఞాపకం ఉన్నాయి వారు ఆహర్నిశలు నీ జ్ఞాపకాల్లోనే గడుపుతున్నారు